ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నేషనల్ స్పేస్ డే, జాతీయ అంతరిక్ష దినోత్సవం ఆగస్ట్ ఇరవై మూడవ తేదీన మనం జరుపుకోబోతున్నాం. ఇందులో భాగంగా
భారతదేశం గర్వించదగ్గ అంతరిక్ష శాస్త్రవేత్త, భారత అంతరిక్ష రంగ పితామహులుగా కీర్తించబడుతున్న శ్రీ విక్రమ్ సారాభాయ్ గారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా
భారత అంతరిక్ష రంగం గురించి మరియు పౌర విజ్ఞాన కార్యకలాపాల గురించి మనకు ఈరోజు వివరించడానికి డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ శ్రీనివాస్ ఖత్రి గారు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలేంటో తెలుసుకుందాం. మనకు భారత అంతరిక్ష కార్యక్రమం గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
సో భారత అంతరిక్ష శాస్త్రమే ఉన్నదో space program, the father of Indian space program అని చెప్పి ప్రఖ్యాతిగాంచిన విక్రమ్ సారాభాయ్ గారు ఎప్పుడైతే రష్యా మొట్టమొదటి ఉపగ్రహాన్ని ప్రయోగించిందో స్పుత్నిక్, దాని తర్వాత ఇండియాలో ఎందుకు చేయకూడదు? సో హోమీ జే బాబా ఆయన Indian atomic energy atomic energy వైపు ఆయన పరిశోధన చేయడం జరిగింది. సో దాని తర్వాత అంతరిక్ష ప్రోగ్రాంలో కూడా మనం కూడా ఒక ఉపగ్రహాన్ని ఎందుకు ప్రయోగించకూడదు? సో ఆ రకంగా ఇస్రోకు ఆద్యుడిగా చెప్పుకోవచ్చు. సో ఆయన ఏ రకంగా కష్టపడ్డాడు హోమీ జే బాబా యొక్క గైడెన్స్లో, సివి రామన్ గారి యొక్క గైడెన్స్లో ఆయన ఏ రకంగా మనం కూడా ఒక ఉపగ్రహాన్ని ప్రయోగిద్దాం. సో ఆ రకంగా మొట్టమొదటిసారి రష్యా స్పుత్నిక్ ప్రయోగించిన తర్వాత దాదాపు పన్నెండేళ్లలో గ్యాప్లో మనం కూడా ఒక ఉపగ్రహాన్ని, ఆర్యభట్ట ఉపగ్రహాన్ని మనం కూడా ప్రయోగించడానికి ముఖ్యంగా కృషి చేసిందంటే విక్రమ్ సారాభాయ్ గారు. ఆ రకంగా ఆయనను father of Indian science program, భారత అంతరిక్ష రంగ పితామహుడు అని చెప్పి గుర్తింపు ఇవ్వడం జరిగింది. వీరందరూ ఏంటంటే శాస్త్రము, సైన్స్ అండ్ భారతదేశం యొక్క ఖ్యాతి ఇవన్నీ కూడా వాళ్ళ లోపల ఉన్నాయి. ఎప్పుడైతే హోమీ జే బాబా కానీ, సివి రామన్ గారు కానీ, విక్రమ్ సారాభాయ్ గారు కానీ భారతదేశానికి ఖ్యాతి ఏ రకంగా తీసుకురావాలి, మనము బ్రిటిష్ వారి నుండి స్వాతంత్రం పొందిన తర్వాత మనం ఏం చేయగలుగుతాం, స్వాతంత్రం లభించింది, భారతదేశం ఏం చేసింది? సో ఈ క్వశ్చన్ ఎవరు కూడా మనం ప్రశ్నించకుండా, అంటే మనం జవాబు చెప్పే విధంగా ప్రపంచానికి మనం సవాల్ విసురుతున్నాం. అంటే భారతదేశానికి స్వాతంత్రం లభించి డెబ్బై ఐదు ఏళ్ళు అయింది ఇప్పుడు, సెవెన్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనం పూర్తి చేసుకున్నాం. హండ్రెడ్ ఇయర్స్ వరకు మనం ఎక్కడి వరకు వెళ్ళగలుగుతాం? ఈరోజు మనము వేరే వేరే దేశాల యొక్క శాటిలైట్స్ని మనం ప్రయోగిస్తున్నాం. Maximum one nought eight one thirty వరకు కూడా మనం వెళ్ళాం.
సో ఆ రకంగా ఇండియాలో సైన్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నది, సైంటిస్టులు ఉన్నారు. మెయిన్లీ అప్పుడు ఆ కాలంలో మెయిన్లీ తమిలియన్స్ అండ్ బెంగాలియన్స్ సైంటిస్టులు అందరూ కూడా మనకు ఈ రెండు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది ఉన్నారు.
ఎక్కువ మంది ఉండేవాళ్ళు.
సో వీరందరూ కూడా దేశభక్తితో కూడుకొని సైన్స్లో పరిజ్ఞానం ఉన్నది, నాలెడ్జ్ చాలా ఉంది. సో విశ్వానికి, ప్రపంచానికి కూడా భారతదేశం యొక్క సైన్స్ను తీసుకెళ్ళాలా. ఆ రకంగా వీరందరూ మన ఏన్షియంట్ ఇండియన్ టెక్స్ట్ ఏవైతే ఉన్నాయో, పురాతన గ్రంథాలు, వేదాలు కావచ్చు, పురాణాలు కావచ్చు, గీత కావచ్చు, వీటన్నిటిని కూడా తీసుకొని ప్రపంచంలో ఉన్న శాస్త్రవేత్తలకు భారతదేశంలో ఏమున్నది సైన్స్ ఈ రకంగా ప్రూవ్ చేశారు. ప్రూవ్ చేసిన తర్వాత మనము వింటాం, పిక్చర్ కూడా వచ్చింది అమెరికాలో ఫస్ట్ టైం ఓపెన్హైమర్ మూవీ వచ్చింది ఈ మధ్యనే. సో ఓపెన్హైమర్ కూడా అణు విస్ఫోటనాన్ని చూసిన తర్వాత ఆయన అయితే బుక్ ప్రింట్ చేశారో, సో దాని మీద గీత యొక్క శ్లోకం ప్రింట్ చేయడం జరిగింది. అంటే అక్కడి వరకు కూడా భగవద్గీతను తీసుకువెళ్ళి ఇండియన్ సైన్స్ని తీసుకెళ్ళిన ఎవరు అంటే మన ఇండియన్ సైంటిస్ట్. ఈవెన్ ఐన్స్టీన్ కూడా ఇండియన్ టెక్స్ట్ చదవడం జరిగింది. సివి రామన్ వీళ్ళందరూ కూడా ఏ రకంగా సప్తాశ్వరూఢుడు సూర్యుడు, సప్తాశ్వ రథమారూఢం అని చెప్పి మనం సూర్యుని పూజ చేస్తాము.
కొలుస్తాం, అవును.
సో లైట్ గురించి సివి రామన్ గారు కూడా ఇది చేయడం జరిగింది. సో ఈ రకంగా బేసిక్ సైన్సెస్ ఏవైతే వేదాల్లో ఉన్నాయో అండ్ మన గ్రంథాల్లో ఉన్నాయో, వేరే వేరే గ్రంథాల్లో ఉన్నాయో అవన్నిటిని ఫోకస్ చేయడం జరిగింది. చాలామంది ఉన్నారు దీనిలో, మనకు మూడు నాలుగు పేర్లు తెలుసు, చాలామంది ఉన్నారు. అట్లా రేడియో గురించి కూడా, రేడియో ఫస్ట్ ఎవరు ఆవిష్కరించారు అంటే భారతీయుల పేరు వస్తుంది.
హ్మ్. జగదీష్ చంద్రబోస్.
ఇప్పుడు కాంట్రవర్షియల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, మనం we don't have the records, patent లేవు.
హ్మ్.
So we don't have the patent కాబట్టి మనం దాన్ని క్లెయిమ్ చేయలేము. కానీ దీంట్లో బోస్ గారు, దాని తర్వాత తలపడి ఆయన విమానం గురించి చేయడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ రకంగా చాలా మటుకు అడ్వాన్స్ చేసినాము, కానీ ఎక్కడో క్రెడిట్లో మనం వెనుకకున్నాం.
హ్మ్.
ఈవెన్ రీసెంట్గా కూడా మ్యాథమెటిక్స్లో న్యూటన్ ఏదైతే పేపర్స్ పబ్లిష్ చేయడం జరిగిందో, సో అవన్నీ కూడా కేరళలో స్కూల్స్ ఏవైతున్నాయో, వేదిక్ స్కూల్స్ ఏవైతున్నాయో దాంట్లో నుంచి ఆయన కాపీ కొట్టడం జరిగింది అని చెప్పి అక్కడున్న సైంటిస్టులు వాళ్ళే క్రౌన్ ఆఫ్ the peacock, ఆ పేరు కూడా చూడండి, బుక్ పేరు ఏ రకంగా ఉంది, crown of the peacock.
హ్మ్. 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 హ్మ్.
So భారతదేశంలో జ్ఞానానికి ప్రతీక నెమలి.
హ్మ్. హ్మ్.
సో నెమలి పింఛం కృష్ణుని యొక్క తలపైన ఉంటుంది.
హ్మ్.
So that is to respect the knowledge.
హ్మ్.
నెమలి పింఛం జ్ఞానానికి ప్రతీక, సరస్వతీదేవి యొక్క వాహనం.
హ్మ్.
సో ఆయన పేరు పెట్టడం జరిగింది the crown of the peacock. ఇది మనది కాదు, ఇండియా నుంచి వచ్చింది.
హ్మ్.
ఆ రకంగా ఇండియా నుంచి సైన్స్ అరబ్ కంట్రీస్కి వెళ్ళింది, అరబ్ కంట్రీస్ నుంచి యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళింది.
హ్మ్.
సో దీన్ని ప్రూవ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కానీ భారతదేశానికి ఖ్యాతి అనేది రాలేదు. లేకపోతే అంతకుముందు భారతదేశంలో ఏమున్నది, వీళ్ళందరూ పాములు పట్టుకుంటారు, సో వీరు అనాగరికులు, ఈ రకంగా భారతదేశాన్ని భావించారు, ట్రీట్ చేశారు. ఇక్కడ రెండు మనం చెప్పుకోవచ్చు. కల్చరల్గా తీసుకుంటే, సంస్కృతి పరంగా తీసుకుంటే స్వామి వివేకానంద, అండ్ వేదిక్ నాలెడ్జ్ ప్రకారం తీసుకుంటే స్వామి అరబిందో, నెక్స్ట్ సైన్స్ ప్రకారంగా తీసుకుంటే వీరందరూ కూడా వీరందరూ కూడా భారతదేశానికి ప్రపంచంలో ఖ్యాతి రావాలి. We have something to show to the world. మీకంటే ముందు మేము ఎంతో కూడా ప్రగతి సాధించినాం, మమ్మల్ని వేరే వాళ్ళు పరిపాలించారు, కానీ మా దగ్గర ఏం లేదని కాదు, సో మా దగ్గర ఇంత ఉన్నది అని చెప్పి ప్రూవ్ చేశారు వీళ్ళు. కాబట్టి ఆ శాస్త్రవేత్తలందరికీ కూడా మనం అందరం రుణపడి ఉన్నాం. భారతదేశానికి ఈరోజు ఇంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయంటే వారందరి కృషి. ఇవి ఫిలాసాఫికల్ ఆస్పెక్ట్లో కూడా అండ్ సైంటిఫిక్ ఆస్పెక్ట్లో కూడా అండ్ టెక్నాలజికల్ ఆస్పెక్ట్లో కూడా వీరందరూ కూడా చాలా మటుకు ఇండియాలో ఏదైనా ఉంది చేసినాం. సివి రామన్ గారి యొక్క ఎక్స్పెరిమెంట్ తీసుకుంటే ఆయన కాన్ఫిడెన్స్ ఎట్లా ఉన్నది అంటే, నోబెల్ బహుమతి ఎప్పుడైతే ఎక్స్రేస్ గురించి వచ్చిందో one year before nineteen twenty నైన్లో ఎక్స్రేస్ గురించి నోబెల్ బహుమతి వచ్చింది, ఎక్స్రే డైఫ్రాక్షన్ దాని మీద. సో దాని తర్వాత ఈయన డైరెక్ట్గా జమ్నాలాల్ బజాజ్ గారికి ఫోన్ చేయడం జరుగుతుంది. జమ్నాలాల్ బజాజ్ అప్పుడు గ్రేట్ ఇండస్ట్రియలిస్ట్. సో ఆయన అడిగింది ఎంత, దాదాపు నూట ఐదు రూపాయలు సంథింగ్ ఏదో అడుగుతాడు ఆ కాలంలో. సో మీరు నూట ఐదు రూపాయలు నాకు ఇవ్వగలిగితే నేను ఇండియాకి నోబెల్ బహుమతి తీసుకొచ్చిస్తా. సో ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్ చూడండి. సో సంథింగ్ నూట ఐదు సంథింగ్ అరౌండ్ హండ్రెడ్ అనుకోండి. నెక్స్ట్ ఇయర్ నిజంగానే ఆయన నోబెల్ బహుమతి తీసుకోవడం జరిగింది. అంటే దీంట్లో బిజినెస్ టాటా కానీ బజాజ్ కానీ ఈ బిజినెస్ ఇండస్ట్రియలిస్ట్ ఎవరైతే ఉన్నారో వీరు కూడా మనకు సహకరించారు. ఈవెన్ బిఫోర్ ఇండిపెండెన్సే మనకు ఎయిర్లైన్స్ ఉన్నది, సో కంపెనీస్ ఉన్నాయి, టాటా కంపెనీ, ఇవన్నీ కూడా బిఫోర్ ఇండిపెండెన్సే మనకు ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. దీంట్లో సైంటిస్టులు కానీ ఈ యొక్క ఇండస్ట్రియలిస్టులు కానీ ఫిలాసఫర్స్ కానీ వీరందరి యొక్క కృషి ఉన్నది. కాబట్టి మనకు భారతదేశానికి ఖ్యాతి మనం సాధించుకోగలిగినాం. స్వాతంత్రం వచ్చిన ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏదైతున్నదో అది చాలా గోల్డెన్ పీరియడ్. వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేశారు. అండ్ బిఫోర్ ఇండిపెండెన్స్ కూడా ప్రయత్నం చేశారు. బ్రిటిష్ వారి కాలంలో కూడా మన దగ్గర నుంచి చాలా వరకు విదేశాలకు వెళ్ళి, ఈవెన్ గాంధీజీ ఎట్లయితే విదేశాల్లో చదువుకోవడానికి లా చదవడానికి వెళ్ళారో అంటే చాలామంది వెళ్ళారు. వెళ్ళిన తర్వాత what India have అనేది ప్రూవ్ చేశారు అక్కడ. ఇటువంటి గొప్ప గొప్ప వారి జీవితం దేశానికి ధారపోశారు. అట్లయితే కానీ మనకు దేశానికి పేరు వచ్చింది ఇప్పుడు. కాబట్టి ఆ శాస్త్రవేత్తలందరికీ కూడా మనం రుణపడి ఉన్నాం. ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, ఫిలాసఫర్స్ కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా మనం రుణపడి ఉన్నాం. కాబట్టి Homi J Bhabha, Atomic Energy Commission, next ISRO, Vikram Sarabhai గారు. సో ఈ రకంగా వీళ్ళందరినీ కూడా మనం గౌరవించడం అనేది భారత ప్రభుత్వం అనేది చాలా మంచిది. వారి వల్లనే మనం ఈరోజు ఉన్నాం, వారి వల్లనే మనం ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతాం. చంద్రయాన్ త్రీ వరకు కూడా మనం వెళ్ళినాం. వరల్డ్లో fifth country in the world to land on the moon ఏదైతున్నదో అది ఫిఫ్త్ కంట్రీ. సో ఈ రకంగా చంద్రయాన్ త్రీ సక్సెస్ కావడం వల్ల మనం ఇండియన్ స్పేస్ డేగా ప్రధానమంత్రి గారు డిక్లేర్ చేయడం జరిగింది.
సో ఇప్పటివరకు ఇండియన్ స్పేస్ డే అనేది లేదు.
లేదు.
సో ఇస్రో డే ఉన్నది, ప్లస్ ఇస్రో ఎస్టాబ్లిష్మెంట్ డే ఉన్నది, వరల్డ్ స్పేస్ వీక్ మనం సెలబ్రేట్ చేస్తాం ఇస్రో, కానీ ఇండియన్ స్పేస్ డే అనేది లేదు. సో ఇండియన్ స్పేస్ డే అనేది ఒకటి కొత్తగా రావడం, సో దాని ప్రకారంగా విద్యార్థుల లోపల, సమాజం లోపల సైన్స్ పట్ల, స్పేస్ పట్ల మనం ఏం చేస్తున్నాం అది మనం తెలియజేయచ్చు. కాబట్టి ఇండియన్ స్పేస్ డే మనం సెలబ్రేట్ చేసుకోవడం, ఆ అవకాశం రావడం, ఇది ఫస్ట్గా కావడం చాలా అదృష్టం. మనం ఈ పీరియడ్లో ఉన్నాం, మనం చూసినాం ఇస్రో ఏ రకంగా ఎదిగింది అనేది. కాబట్టి ఈరోజు వరల్డ్లో ఒక టాప్ ఫైవ్ కంట్రీస్లో మనం ఉన్నాం, అంటే ఈ స్పేస్ ప్రోగ్రాంలలో. అంటే చాలా ఎక్కువ మనం we should be proud of it. ఎందుకంటే ఎన్నో దేశాలు ఉన్నాయి, టాప్ ఫైవ్లో మనం ఉన్నాం. ఎన్నో దేశాలు మన దగ్గర నుంచి ఉపగ్రహాన్ని వాళ్ళు లాంచ్ చేయడానికి మన దగ్గరకు వస్తున్నారు. So it gives lot of amount also, మనకు బెనిఫిట్స్ కూడా వస్తున్నాయి దాంట్లో. సో రీసెర్చ్ కూడా అవుతున్నది. So it is a good thing. కార్యక్రమము ఇండియన్ స్పేస్ డే అని చేయడం అనేది చాలా మంచిది.
మరి పౌర విజ్ఞాన కార్యకలాపాలు అని మనం అన్నాము. అయితే భారత అంతరిక్ష కార్యక్రమానికి ఈ పౌర విజ్ఞాన కార్యకలాపాలు ఎట్లా దోహదం చేస్తాయి అనే విషయాన్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారు.
అంటే పౌర విజ్ఞానం, సిటిజన్ సైన్స్ అవుతున్నదో, సిటిజన్ సైన్స్ అనేది పౌరులు ఎవరైనా కావచ్చు. సో ఆ పౌరులు ఇంటి దగ్గర ఉండి వారు కూడా వారి యొక్క పరిసరాలని కానీ లేకపోతే ఇంకేదైనా వారు ఉన్న దగ్గర ఏం చేయగలుగుతారు, సో దానికి అవకాశం ఇచ్చి ఒక ప్రోగ్రాం లోపల, సపోజ్ మా ఇంటి దగ్గర మా చుట్టుపక్కల గ్రామం లోపల పిచ్చుకలు ఇప్పుడు ఏ రకమైన పిచ్చుకలు ఉన్నాయి, ఒకప్పుడు ఇప్పుడు రిపోర్ట్ చేసాం, ఒకప్పుడు డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈరోజు మన వాటర్ క్వాలిటీ ఏమన్నా ఉన్నది, మన వాటర్లో ఏ కంటామినెంట్స్ ఉన్నాయి, అక్కడ యాక్చువల్గా ఏమేమి కంటామినెంట్స్ ఇవి ఎందుకు అవుతున్నాయి. సో ఈ రకంగా స్పేస్ ప్రోగ్రామ్స్ కావచ్చు, గ్యాలక్సీస్ కావచ్చు, ఇవన్నిటిని మనం ఇంట్లో కంప్యూటర్ ద్వారా అనలైజ్ చేయొచ్చు. మనకు సిటిజన్ సైన్స్ డెఫినేషన్ మనం కరెక్ట్గా చెప్పాలంటే ఒక పౌరుడు తన నిత్య జీవిత కార్యకలాపాలు నిర్వహిస్తూ, ఒక విద్యార్థి కావచ్చు, పౌరుడు కావచ్చు, లేకపోతే ఒక జాబర్ ఉద్యోగి కావచ్చు, తన నిత్య జీవిత కార్యకలాపాలు ఆటంకం కలగకుండా తన యొక్క తీరిక సమయాల లోపల ఇంటి దగ్గర ఏదన్నా రీసెర్చ్ చేయడం. రీసెర్చ్ అంటే మరీ పెద్దగా కాదు, డాటా. సపోజ్ లైట్ పొల్యూషన్ ఉంది, మన దగ్గర లైట్ పొల్యూషన్ ఎంత ఉంది, నైట్ టైము అన్నీ కూడా హైవేస్ అయితే ఉంటాయి, కానీ సిటీస్లో కూడా మనం పొల్యూషన్ ఎక్కువైపోయి మనకు ఆకాశంలో ఏవైతే అందంగా కనిపించానో ఆకాశంలో ఉన్న వేరే వేరే నక్షత్రాలు కావచ్చు, గ్రహాలు కావచ్చు, ఇవి కనిపించకుండా పోయినాయి. సో మన లైట్ పొల్యూషన్ ఎంత ఉన్నది, మనం దానికి ఒక సిటిజన్షిప్ ప్రోగ్రామ్ ఉంది. సో లైట్ పొల్యూషన్ మీద, అండ్ మూన్ మూన్ మీద కూడా చాలా సిటిజన్ సైన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అండ్ వేరే వేరే ఇప్పుడు గ్యాలక్సీస్ ఏవైతే ఉన్నాయో, గ్యాలక్సీస్ మనం మామూలు కళ్ళతో చూడలేము, కానీ కంప్యూటర్ ద్వారా గ్యాలక్సీ క్రూజ్ అనేది ఒకటి సిటిజన్ సైన్స్ ప్రోగ్రామ్ ఉంది. సో దాంట్లో గ్యాలక్సీస్ని మనం క్లాసిఫికేషన్ చేస్తుంది. క్లాసిఫికేషన్ అంటే మనకి ఇమేజెస్ పంపిస్తారు వాళ్ళు గ్యాలక్సీస్. ఇప్పుడు జేమ్స్ వెబ్ టెలిస్కోప్ వచ్చిన తర్వాత కొత్త కొత్త గ్యాలక్సీస్ని మనం కనుక్కోవడం జరుగుతున్నది. అంటే దాని డాటా ఇంకా రాలేదు మనకు, కానీ ఇప్పుడున్న హబుల్ టెలిస్కోప్ నుంచి వచ్చే ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో దాని ద్వారా ప్రతి సంవత్సరం కొన్ని వేల యొక్క గ్యాలక్సీస్ని మనం కనుక్కుంటున్నాం. అవన్నిటిని అది ఏ టైప్ ఆఫ్ గ్యాలక్సీ, స్పైరలా లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా, సో ఆ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇస్తారు. ఇంటి దగ్గర మనం కంప్యూటర్లో వాళ్ళకి అనలైజ్ చేసి చెప్పడం. ఇదంతా ప్రాబ్లం ఏముంది, ఎందుకు వస్తుంది అంటే, ప్రాబ్లం అని కాదు, అవకాశం ఎట్లా వస్తుందంటే టెలిస్కోప్స్ ఏవైతే ప్రపంచంలో సైంటిస్టులు ఏవైతే తయారు చేస్తున్నారో అవన్నీ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాయి. వాతావరణం డే అండ్ నైట్ వీటికి సంబంధం లేదు. అవి ఎక్కడో డీప్ స్పేస్ని అనలైజ్ చేస్తున్నాయి. సో వాతావరణము డే అండ్ నైట్ అవన్నీ సంబంధం లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ డాటా మనకు అవైలబుల్ ఉంది. దాన్ని అనలైజ్ చేయడానికి ప్రొఫెషనల్ సైంటిస్టులకు సమయం దొరకడం లేదు. కాబట్టి వారు సిటిజన్ సైన్స్ కింద ఇస్తున్నారు. కాబట్టి సిటిజన్ సైన్స్ అనేది మనం నిత్య జీవితంలో మన కార్యకలాపాలకు ఆటంకం కలగకుండా మన ఆసక్తి ద్వారా, మన ఆసక్తి ఎట్లా ఉందో ఆ రకమైన ప్రోగ్రామ్స్ని లో మనం పార్టిసిపేట్ చేయొచ్చు. భారతదేశంలో ఇటువంటి అవేర్నెస్ ఇంకా ఎక్కువ లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవడం. సార్ ఈవినింగ్ అందరికీ ఒక గంట రెండు గంటల సమయం ఉంటుంది. జాబ్ జాబ్ కానీ స్టూడెంట్ కానీ ఇంకెవరైనా కావచ్చు, సమయం ఉంటుంది. ఆ సమయాన్ని వృధాగా టీవీ ద్వారా టీవీకో మొబైల్కో ఇవ్వడం కాకుండా మనం ఏ రకంగా సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తే మనం సైంటిఫిక్ కమ్యూనిటీకి హెల్ప్ చేసిన వాళ్ళమే, మనం మానవాళికి హెల్ప్ చేసిన వాళ్ళమైతే. ఇప్పుడు ఆస్ట్రాయిడ్ సర్చ్ ప్రోగ్రామ్ గురించి, సో ఒక ఆస్ట్రాయిడ్ని మనం కనుక్కున్నాము. సో అది ఎప్పుడో వచ్చి మన వాతావరణంలో ఎంటర్ అవుతున్నది కనుక్కున్నాం బిఫోర్ టైం. బిఫోర్ టైం మనం కనుక్కుంటే మనం మానవాళికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.
హెల్ప్ చేస్తుంది. అవును.
కాబట్టి ఇవన్నిటి యొక్క ప్రాధాన్యత ఉన్నది. మన దగ్గర వాటర్ పొల్యూషన్ కావచ్చు, లైట్ పొల్యూషన్ కావచ్చు, ఇవన్నీ మనము డాటా పంపించినాము. పంపిస్తే ఇగో ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఉంది, సో సైంటిఫిక్ కమ్యూనిటీకి తెలుస్తుంది. సో తెలవడం వల్ల మన వరల్డ్ లెవెల్లో what is happening in this particular area అనేది వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతారు. సో ఈ సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ ద్వారా మనం సమాజానికి మానవాళికి కొద్దిగా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. దాంట్లో డబ్బు అపేక్ష లేకుండా చేయాల్సి ఉన్నట్టు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అందరూ దాన్ని పట్టించుకోవడం లేదు. ఎందుకంటే అక్కడ సిటిజన్ సైన్స్లో మీరు ఏం చేసినా కానీ దానికి రెమ్యునరేషన్ కానీ ఇవన్నీ కూడా ఏం లేవు. It is not a job, job కాదు కాబట్టి మనం ఉచితంగానే చేయాలి. కానీ ఉచితంగా చేస్తున్నాం కానీ ఎంతో నాలెడ్జ్ మనకు వస్తుంది.
అవును.
నాలెడ్జ్ is important. అక్కడ మనకు నాలెడ్జ్ వచ్చింది దాని గురించి. సో మనం మన పిల్లలకు చెప్తాం, మన సొసైటీకి చెప్తాం, మన అరౌండింగ్ పర్సన్స్ అవుతున్నాం వాళ్ళకి చెప్తాం. సో ఆ రకంగా మనం ఒక సైంటిఫిక్ యాటిట్యూడ్ని డెవలప్ చేయొచ్చు. మూఢనమ్మకాలను వదిలేసి సైంటిఫిక్ యాటిట్యూడ్ని డెవలప్ చేయొచ్చు.
కాబట్టి సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ సొసైటీలో, సమాజంలో సైన్స్ని తీసుకెళ్ళడానికి, సైంటిఫిక్ యాటిట్యూడ్ని డెవలప్ చేయడానికి చాలా ముఖ్యం. సో మన దగ్గర అవేర్నెస్ తక్కువ ఉంది, కానీ ఇంకా పెంచాలి. అంతా ఆన్లైన్లో, ఇంటర్నెట్లో ఉంటుంది. ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేయొచ్చు, ఇవన్నీ కూడా చాలా ఈజీగా చేయొచ్చు. వెస్ట్రన్ కంట్రీస్లో మనం తీసుకుంటే even fourth class, fifth class నుంచి కూడా సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ పిల్లలు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సపోజ్ మన ఏరియాలో ఎప్పుడో ఒకసారి మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, ఉల్కలు పడ్డాయి కింద, ఉల్కాపాతం జరుగుతుంది, ఉల్కలు పడ్డాయి. సో ఉల్కలు ఏ రకంగా ఉంటుండొచ్చు, మన దగ్గర ఏమైనా మన ప్రాంతంలో ఏమైనా ఉల్కలు ఉన్నాయి, అవి ఏమైనా వాళ్ళు మనం పార్టిసిపేట్ చేసినాం అనుకోండి. ఇంటర్నేషనల్ మెటీరియల్ ఆర్గనైజేషన్ కూడా ఒకటి ఉన్నది. సో మన దగ్గర మన ప్రాంతంలో ఏమైనా ఉన్నాయి అట్లాంటివి, మనం వెతికినాం, ఇచ్చినాం, సో దాన్ని రిపోర్ట్ చేసినాం. అరే ఇప్పుడు ఒకప్పుడు ఇక్కడ కూడా సంథింగ్ ఏదో వచ్చింది, ఇక్కడ ఉండే, సో ఇది దొరికింది, సో దాని వాల్యూ ఇది, ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంటి దగ్గర ఉండి ఇవన్నీ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్ని, మన యొక్క ఆసక్తిని చూపిస్తుంది. కానీ it is all ఏమంటే డబ్బు అనేది ఇక్కడ లేదు కాబట్టి మనం దాన్ని పట్టించుకోవడం లేదు. కానీ డబ్బు ఒకటే మాధ్యమం కాదు, డబ్బు ఒకటే టార్గెట్ కాదు, నాలెడ్జ్ is target. Scientific కమ్యూనిటీకి, మానవాళికి నేనేమన్నా చేసినా నేనేమన్నా చేసినా ఈరోజు ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే వన మహోత్సవాలు చేస్తూ ఉన్నాం మనం. ఈరోజు మనం పీల్చే గాలి అవుతున్నదో ఆక్సిజన్, ఇది మనం పెట్టిన చెట్టుది కాదు, ఎవరో మన పూర్వీకులు పెట్టారు, మన తాతలు అంతకుముందు అంతకుముందు వాళ్ళు పెట్టారు. వాళ్ళు పెట్టిన చెట్టు పెరిగింది, మనం ఈరోజు ఆక్సిజన్ తీసుకుంటున్నాం. కాబట్టి నేను ఈరోజు ఆ చెట్టు నాటితే నా తర్వాత తరం వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి నేను వాడుకుంటున్న వాళ్ళదేదో వాళ్ళ ద్వారా లాభం పొందుతున్నా, లాభం పొందిన okay, but what you are doing, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వేమన్నా చెట్టు నాటినావా? నువ్వు ఒక చెట్టు నాటి దాన్ని పెద్దగా పెంచి చేసినావా అంటే ప్రతి ఒక్కరు కనిపిస్తుంది గవర్నమెంట్ చేయాలా, ప్రభుత్వం చేయాలా? ప్రభుత్వం కాదు, నువ్వు తీసుకునే గాలి ఎవరో పూర్వీకులు నాటిన చెట్టుది. ఆ ప్రకృతిని మనం నాశనం చేయడంలో మానవాళి యొక్క పాత్ర చాలా ఉన్నది. మరి దాన్ని మంచిగా చేయాలంటే ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్టు నాటాలా, నాటిన తర్వాత అది పెద్దగా అయ్యే వరకు చూడాలా. ఇది ఎట్లయితే బేసిక్ మన బాధ్యత, బేసిక్ బాధ్యత అది.
కాన్సెప్ట్
నువ్వు మానవాళిగా ఉన్నప్పుడు నువ్వు ఇంత ఆక్సిజన్ తీసుకుంటున్నావు, మరి ఎన్ని చెట్లు పెంచినావు అనేది కూడా ప్రశ్నించుకోవాలి. నీళ్లు కానీ ఇవన్నీ కూడా మనం ప్రకృతి పరంగా ఎవరో ఒకరు సంరక్షించరు కాబట్టి డ్యామ్లు ఇవన్నీ కూడా సంరక్షించరు. తాగే నీరు సైంటిఫిక్ కమ్యూనిటీ ఎంతో పనిచేసింది కాబట్టి నువ్వు ఆ ఫలాలు ఈ రోజు తీసుకుంటున్నావు, అనుభవిస్తున్నావు. నేను ఏం చేసిన సొసైటీకి ఇంటి దగ్గర ఉండి చేసి చేసేది అయితే అది సిటిజన్ సైన్స్. చెట్టు నాటడం ప్రతి ఒక్కరి బాధ్యత అవుతుంది. ఎందుకంటే we are taking the oxygen from the ancient trees, పాత ట్రీస్. సో నువ్వెన్ని చెట్లు నాటినావు, వేరే వాళ్ళకి ఎంత ఆక్సిజన్ ఇచ్చినావు, that is the basic question. Citizen సైన్స్లో మనం ఇంటి దగ్గర ఉండి చేస్తాం కాబట్టి we are helping the scientific community. మనం ఈరోజు మొబైల్ వాడుతున్నాం, ఎవరో కనుక్కున్నారు ట్రాన్స్ఫార్మర్, ఎవరో కనుక్కున్నారు చిప్, ఎవరో కనుక్కున్నారు సంథింగ్ ఏదో డిస్ప్లే, ఇవన్నీ ఎవరో కనుక్కున్నారు. You are using the technology, but how you are contributing to the scientific community అంటే మనం సెల్ఫిష్ అయిపోతున్నాం. మనం ఏ దాంట్లో ఏమున్నది, దాంట్లో ఏమొస్తుంది, సో సిటిజన్ సైన్స్ అట్లా సిటిజన్ సైన్స్లో మనము ఎన్నో సైంటిఫిక్ ఇన్వెన్షన్స్ యొక్క అనుభవాలు మనం వాటిని వాడుతున్నాం మనం.
హ్మ్.
సో మనం ఏం చేయగలుగుతాం?
హ్మ్.
సో ఆ క్వశ్చన్ ప్రతి ఒక్కరికి రేజ్ కావాలా. రేజ్ అయినప్పుడు మనం సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తాం.
హ్మ్.
సో చాలా సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ ఉన్నాయి ఈ రకంగా. దానికోసం మనకు వేరే వేరే లెవెల్స్లో ఎవరు ఏ రకంగా ఏ లెవెల్లో ఏ నాలెడ్జ్ ఏ ఉందో దాన్ని బట్టి మనం సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ ఎంచుకోవచ్చు.
హ్మ్.
అందరూ అన్నింటిలో పార్టిసిపేట్ చేయలేరు కాబట్టి మన లెవెల్ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ లెవెల్కి సిటిజన్స్ యాక్టివిటీస్ ప్రపంచంలో నడుస్తున్నాయి.
హ్మ్.
అవన్నీ కూడా మనం ఇంటి దగ్గర ఉండి చేయొచ్చు. It is a help to the scientific community and we are giving something to the human kind.
హ్మ్.
మనం మానవాళికి ఏదో ఒకటి చేస్తున్నాం. నేను ఇది కనుక్కున్నా, ఇగో ఇది నేను రిపోర్ట్ చేసిన, ఇంత పొల్యూషన్ ఉంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
నువ్వు అన్నీ ఏవైతే వాడుతున్నావు సాధనాలు అవన్నిటి వెనుక ఎవరో ఒక సైంటిస్ట్ ఉన్నారు, బల్బు కానీ ఏదైనా కానీ ఉన్నారు.
హ్మ్.
What you are doing అనేది క్వశ్చన్.
ఇలాంటి పౌర విజ్ఞాన కార్యకలాపాల్లో మీరు భాగస్వాములై ఉన్నారు కాబట్టి ఇంకా ఎవరైనా వీటిల్లో భాగస్వాములు కావాలనే ఆసక్తి ఉన్న వాళ్ళకి మీ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్తారు.
సో మా contact number nine two four six nine one triple three one. అయితే ఇక్కడ ఆన్లైన్లో మనం తీసుకుంటే మేజర్ సిటిజన్స్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్లో మేజర్గా ఉన్నాయి.
హ్మ్.
ఏంటంటే జూనివర్స్ డాట్ కామ్, యూనివర్స్ కాదు, యూనివర్స్ యూలో you తీసేసి Z O O Zooniverse,
హ్మ్. హ్మ్. Zooniverse, okay.
Zooniverse dot com.
హ్మ్.
So Zooniverse dot com website especially అది సిటిజన్ సైన్స్ యాక్టివిటీసే ఉన్నాయి దాంట్లో.
హ్మ్. Z O O U N I
దాంట్లో U N I V E R S E dot com.
హ్మ్. Okay.
So దీంట్లో మేజర్ సిటిజన్స్ యాక్టివిటీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవి ఏంటంటే వరల్డ్ లెవెల్లో దాంట్లో కొన్నిట్లో నాసా కూడా ఉంటుంది, కొన్నిట్లో యూనివర్సిటీస్ ఉంటాయి, కొన్నిట్లో సైన్స్లో పిహెచ్డి చేసే వ్యక్తులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
దీంట్లో మనం ఫ్రీగా సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయొచ్చు.
హ్మ్.
అంతకుముందు నేను చెప్పింది అయితే గ్యాలక్సీస్ని డైవర్ట్ చేయడం, క్లాసిఫికేషన్ చేయడం, నెక్స్ట్ యాక్టివ్ ఆస్ట్రాయిడ్స్ ఏంటి, నెక్స్ట్ ఇంకేదన్నా రకరకాల సైంటిస్ట్ యాక్టివిటీస్ ఉన్నాయి, బయాలజికల్ సైన్సెస్ ఉన్నాయి, ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ ఉన్నాయి, అన్ని రకాల సైన్స్ మన యొక్క సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ ఆ వెబ్సైట్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇండియాలో మనం తీసుకుంటే సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్లో పూణేలో ఉన్న రేడియో ఆస్ట్రానమీకి సంబంధించిన ఏవైతే డేటా ఉందో దాన్ని మనం అనలైజ్ చేయడానికి ఆనంద్ హోటా గారు, ఆనంద్ హోటా హెచ్ఓటిఏ హోటా, సో ఆనంద్ హోటా గారు రెడ్ ఎట్ హోమ్ అనేది రేడియో ఆస్ట్రానమీ ఎట్ హోమ్ అనేది ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో కానీ దాంట్లో మెయిన్లీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని తీసుకోవడం జరుగుతుంది red at home.
హుహు. హ్మ్.
And I I S C ఏవైతే శాటిలైట్స్ని పంపించిందో సో దాంట్లో కూడా కొద్దిగా సిటిజన్స్ యాక్టివిటీస్ ఉన్నాయి. ప్లస్ ఇంకా కొన్ని యూనివర్సిటీస్ కూడా రన్ చేస్తూ ఉన్నాయి. కానీ మేజర్గా మన దగ్గర సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ అంటే రెడ్ హోమ్ ఒకటి, ఈ ఆస్ట్రాయిడ్ సర్చ్ ఒకటి, అండ్ మెటీరియల్ సర్చ్ ఒకటి. మెటీరియల్ సర్చ్ ఇది కూడా పూణేలో ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు చేస్తూ ఉన్నారు, how to identify the meteors అనేది. ఈ రకంగా యాక్టివిటీస్. అండ్ హిమాలయాస్ గురించి అక్కడ కూడా కొన్ని యాక్టివిటీస్ రన్ చేస్తూ రన్ అవుతూ ఉన్నాయి. మీరు వెబ్సైట్ సిటిజన్ సైన్స్ యాక్టివిటీస్ అని చెప్పి చెప్పండి. సో చాలా రకాల యాక్టివిటీస్ మన ఇండియాలో కానీ వెస్ట్రన్ వరల్డ్లో కానీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ బేసిక్ క్వశ్చన్ ఒకటే, what we are contributing. So there is answer. Answer ఏంది? Citizen science. Answer citizen science. So ప్రతి ఒక్కరికి డాటా అవైలబుల్ ఉంది, ఇంటర్నెట్ అవైలబుల్ ఉంది, చాలా మటుకు ఇప్పుడు కంప్యూటర్స్ కూడా వచ్చినాయి. పిల్లలకు నేర్పియాలా, బేసిక్ సైన్స్ దిక్కు డైవర్ట్ చేయాలా అంటే మనం కూడా సిటిజన్ సైన్స్ దిక్కు కొద్దిగా అడిగేస్తే బాగుంటుంది. అది రాబోయే కాలంలో బేసిక్ సైన్సెస్లో అడ్మిషన్ తీసుకునే వాళ్ళు లేరు. ఆ రకమైన సిచ్యువేషన్ అవుతున్నదో దాన్ని మనం తప్పించిన వాళ్ళమైతే. సైంటిస్ట్ కావాలంటే బేసిక్ సైన్సెస్ చదవాలి కదా, ఓన్లీ కంప్యూటర్ అప్లికేషన్స్ ఒకటే సైన్స్ కాదు. సో ఆ బేసిక్ సైన్సెస్ దిక్కు చాలా మటుకు ఎన్జిఆర్ఐ కానీ ఇక్కడ మన హైదరాబాద్లో ఏవైతే ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో సిసిఎంబి వాళ్ళు, సో ఈ రకంగా చాలా మటుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. So citizen science activities open for all, year round నడుస్తూ ఉన్నాయి. And you can select on your interest. Biology అనేది కాదు, ఫిజిక్స్ అనే కాదు, ఆస్ట్రానమీ అని కాదు, ఎన్విరాన్మెంటల్ కాదు, మన యొక్క సైన్స్ ఇంట్రెస్ట్ని బట్టి మనం రకరకాల యాక్టివిటీస్ని మనం ఎంచుకోవచ్చు.
భారత అంతరిక్ష రంగ పితామహులు విక్రమ్ సారాభాయ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మాకు అంతరిక్ష రంగ కార్యకలాపాల గురించి మరియు పౌర విజ్ఞాన కార్యకలాపాల గురించి మా శ్రోతలకు వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you. ఈ యొక్క కార్యక్రమం విన్న తర్వాత ఎవరన్నా మొబైల్ నెంబర్ ఇచ్చాను కాబట్టి కాంటాక్ట్ చేసి ఈ యొక్క పార్టిసిపేషన్ చేయొచ్చు. కొద్దిగా గైడెన్స్ చేయడానికి I'm ready. So మన నిజామాబాద్ నుంచి కూడా మనం ఏదైనా చేస్తున్నాం, టీచింగ్ కమ్యూనిటీగా మనం ఏమైనా చేస్తున్నాం సొసైటీకి అనేది ఉండాలి. సో దానికోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ రకమైన విక్రమ్ సారాభాయ్ గారి యొక్క జన్మదినం రోజు మీరు ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది కూడా it is very welcome. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నాం. Thank you.